అయితే కణకణమండే కట్టెపేడు ఒకటి బట్టరా నాయనా.
అలాగేనండి.
చాలా బాగుందిరా. వీడి నోరు తెరిచి ఈ మండుతున్న కట్టి వీడి నోట్లో పెట్టండి.
అయ్ బాబాయ్, మండుతున్న కట్టె నోట్లో పెడతారా? ఇది నోరా? పెళ్లి వాళ్ళ ఇంట్లో గాడిపోయా. దీనికంటే ఆ కాకి నీళ్ల గంగాళంలో కూర్చోవడమే నయం. అయ్ బాబాయ్,
<laughs> వైద్యం కష్టంగా ఉందని అనారోగ్యాన్ని పెంచి పోషించుకుంటావా?
ఆడెవడో మూర్ఖుడండి.
జాగ్రత్తగా నోరండి నాయన. వైద్యం విషయంలో మాత్రం కటువుగా ఉండమని కోటయ్య గారు అంటుండేవారు.
అవును.
ఈ ఊళ్ళో ఏ మూలకు వెళ్ళినా ఇదే పేరు రామనామంలో వినపడుతోందే. కానీ అలాంటి మహామనిషికి కూడా అంతిమ దశలో దిగులు శోకం తప్పలేదని విన్నాను.
కోటయ్య గారి కూతురు నిర్మలమ్మ గురించేనా? <laughs> తప్పదమ్మా, మానవ జన్మెత్తాక తప్పుతుందా? పాండవులంతటి వాళ్లే అడవుల పాలయ్యారు.
ఆ అమ్మాయి గారు పేపర్లోను పుస్తకాల్లోనూ ఏవో రాస్తుంటారటండి.
చూడమ్మా, ఒలికిపోతుంది, ఒలికిపోకుండా దంచండమ్మా.
కోటయ్య గారి వారసుడి గురించి కూడా ఏమన్నా రాస్తే బాగుంటుందేమో అని ఇక్కడికి తీసుకొచ్చానండి అయ్యా.
అసలు కోటయ్య గారి నిర్మలమ్మ ఉందో లేదో, ఉన్న ఆవిడికి సంతానం కలిగిందో లేదో, కలిగినా ఈవిడ రాసింది వాళ్ళు చదువుతారో లేదో.
ప్రయత్నం చేస్తే తప్పేం లేదుగా నాయనా.
అవును.
Thanks అండి. మీలాంటి మంచి వాళ్లలో నన్ను కలుపుకొని కోటయ్య గారి వారసుల్ని కనిపెట్టే కార్యంలో నాకు అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కోటయ్య గారి గురించి, ఆయన గొప్పతనం గురించి, వారసులు లేక పడి ఉన్న ఆస్తి గురించి వివరంగా రాసి స్వాతి వీక్లీలో పబ్లిష్ చేస్తాను.
చాలా సంతోషం అమ్మా, అలాగే కాని.
Yes, I'm Ravi K. Rao from Washington.
అలాగే, నమస్కారం అండి.
God bless you, my child.
Thank you అండి.
Okay.
అది ఇవ్వండి, ఇది తీసుకోండి.
Okay.
పదండి.
Okay. You know, things in America are quite different. In fact, the stations are also quite different there. As a matter of fact, ఎక్కడి మనిషి? హే, ఎక్కడ ఎక్కడ నా పెట్టె పట్టుకుపోయా మనిషి ఎక్కడ ఎక్కడ ఎక్కడ? హే మ్యాన్, నువ్వు ఎక్కడున్నావయ్యా? ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ. ఆపండి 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 ఆపండి. ఆపదలో ఆదుకున్నందుకు చాలా thanks అండి.
పర్లేదు.
ఈ విజిటింగ్ కార్డు ఉంచండి, ఎప్పుడన్నా పనికి వస్తుంది.
ఓకే, Nice man.
వస్తానండి. Okay, bye.
కొట్టకండి సార్,
చెప్పు.
కొట్టకండి సార్, ఆడెవడో నాకు తెలియదు సార్, మీ మీదొట్టు.
ఆహా, నా మీదొట్టా? నేను చెప్పించనా నీతోటి? చెప్పించనా?
బ్లడ్ నెత్తురు సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్, చచ్చిపోతానేమో.
ఏ హాస్పిటల్కి రా?
ఏ హాస్పిటల్కైనా పర్లేదు సార్.
నిన్ను ఏ హాస్పిటల్కి తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు. కానిస్టేబుల్, గ్లాసు శుభ్రంగా కడిగి వాడి నెత్తురు పట్రా.
అలాగే sir.
Good morning officer, I'm Ravi K Rao from Washington.
ఏం కావాలి?
నా పెట్టె పోయింది. I lost my luggage.
వాషింగ్టన్లో పెట్టబోతే ఇండియాలో కంప్లైంట్ ఇస్తారా?
పెట్టె వాషింగ్టన్ లో పోలేదు, ఈ ఊర్లోనే పోయింది.
మరి దానికంత గట్టిగా అరవాలా? భాస్కర్ ఈయన దగ్గర కంప్లైంట్ తీసుకో.
సార్, Yes sir.
మీరా?
మీరా?
ఏంటా గావు కేకలు?
ఇతనే సార్, ఇతనే ఆ దొంగ లిఫ్ట్ ఇచ్చింది.
వాట్, దొంగకి లిఫ్ట్ ఇచ్చావా?
వాడు దొంగని తెలియదు సార్. నమ్మకంగా జెంటిల్మన్లా మాట్లాడితే మన డిపార్ట్మెంట్ ఇమేజ్ పెరుగుతుంది కదా అని లిఫ్ట్ ఇచ్చాను సార్. వాడు విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు సార్.
డి రామకృష్ణ దొంగ. దొంగలు విజిటింగ్ కార్డ్స్ కూడా వేయిస్తున్నారన్నమాట.
అవును సార్.
నా బ్లడ్ అంతా పాయసం తాగినట్టు తాగేస్తున్నాడు
సార్. మీరు టమాటో జ్యూస్ తాగుతుంటే నెత్తురు తాగుతున్నారేమో అనుకుని కళ్ళు తిరిగి పడిపోయి సార్.
పడిపోని వెధవని ఆ మాత్రం భయం ఉండాలి.
దొంగతనాలు చేయడానికి ఇంటి వాసన చాలా బాగున్నట్టుందే.
ఎప్పుడు చూడు ఎదవ్వాగుడు ఇడును. సర్లే గాని మాట చెప్పు.
చెప్పేదేమీ లేదు, ఇంటి వానర్ చాలా రిచ్ అట.
ఓకే.
అమ్మాయిలంటే పిచ్చట.
ఓకే.
నువ్వు లోపలికి వెళ్ళి జాగ్రత్తగా మేనేజ్ చేయి. All the best.
Best కాదు బెస్ట్.
Shame to you.
Shame కాదు సేమ్. అమ్మా అమ్మా, ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
నాకు ఇంకో ఆట రాదు కాబట్టి నువ్వు వెళ్ళు.
ఎస్.
నేను కాకినాడ నుంచి వస్తున్నానండి. నా పేరు మధురవాణి.
అయితే ఏం కావాలి?
పక్కనే ఉంటున్న మా రిలేటివ్స్ ఊరెళ్ళారట, ఇల్లు లాక్ చేసింది. నేను చూస్తే ఇంటర్వ్యూకి వెళ్ళాలి. మీరు కొంచెం హెల్ప్ చేస్తే స్నానం చేసి డ్రెస్ మార్చుకుని వెళ్ళిపోతానండి.
Please come.
Thank you.
నా వైఫ్ డెలివరీకి వెళ్ళింది.
ఓహోహో, మీ పేరేమిటో?
మన్మధుడు.
Nice name. మీరు చాలా రొమాంటిక్గా మాట్లాడుతున్నారు. బాత్రూమ్ ఎక్కడా?
ఇదే బెడ్రూమ్, దీనికి అటాచ్డ్గా బాత్రూమ్ ఉంది.
Thanks అండి.
హలో. ఎస్. అవును, నేను రెండు ఆర్డర్ చేస్తే ఒకటి పంపించారేంటి? I want two please. ఎప్పుడైనా రండి, నేను ఇంట్లోనే ఉంటాను. Just minute.
Hello sir, ఒకసారి ఇలా వస్తారా Please?
Coming coming. Yes.
Shampoo కావాలండి.
లోపల లేదా?
అబ్బా ఏమిటండి, లేదు. హెర్బల్ షాంపూ ఉంటే పట్టరండి మిమ్మల్నే, please.
Okay.
Kerala herbal shampoo packet sir, very cheap. రెండు వందలు పెట్టి రెండు కొంటే ఒకటి ఫ్రీ.
రెండు వందలకి మూడా? Very very cheap.
Urgent అనుకుంటాను. Thank you very much sir.
టైం బాగుంది, గుమ్మంలోనే పని అయిపోయింది.
మరే సోపు చేయి జారి సింక్లో పడిపోయింది. సోపు లేకుండా ఎలా స్నానం చేయడం చెప్పండి?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. సోప్ లేకుండా స్నానం ఎలా చేస్తావు
కదా? మరే ఇది హెర్బల్ అయితే బాగుంటుంది కదండి.
Okay. Stupid.
Thank you sir. ఇది కొత్త రకం herbal toilet soap sir.
Toilet కాదు, టాయిలెట్.
వస్తున్నా వస్తున్నా. ఇది మార్కెట్లో అయితే ఒకటి మూడు వందలండి, ఇక్కడ అయితే రెండు ఆరు వందలే.
అచ్చా,
పైగా ఒకసారి రుద్దుకున్నారంటే మళ్ళీ స్నానం చేసేదాకా రుద్దుకోక్కర్లేదు.
అలాగా, వెరీ హ్యాపీ. ఓ ఆగు,
అమ్మని, ఇంత గట్టి గుద్దింది. రై, మేము టాస్క్ ఫోర్స్ పోలీసులు.
ఎస్.
ఎక్కడి నుంచి నా పులికే కనిపించింది? అరిసింది నువ్వేనా?
నేనేనండి ఒంటరి దాన్ని చేసి అల్లరి పెడుతుంటాను.
సారీ సార్, పొరపాటు జరిగింది, చిన్న temptation.
Shut up my mouth. చా, నాది కాదు ఆడిది. పక్కకు నిలబడు, అమ్మాయి సైడ్ పక్కన కాదు.
Sure సార్. సార్, మర్యాదగా బతుకుతున్న మిడిల్ క్లాస్ మొగుడిని, నా పరువు పోతుంది.
ఏడిచావు
మా ఆవిడ నాకు విడాకులు ఇచ్చేస్తుంది సార్. టోటల్గా నా లైఫే గుడ్స్ అయిపోతుంది సార్. సార్, మీకేం కావాలంటే తీస్తాను సార్. ఏ
ఆగో, మిగతా బ్యాలెన్స్ చీటీ చెప్పు.
నాకు చెప్పరా?
సార్, ఈ అమ్మాయి విపరీతంగా టెంప్ట్ చేసింది సార్.
ఓహో,
సార్, ఈ అమ్మాయిని చూస్తే నేనే కాదు మీరు కూడా టెంప్ట్ అయిపోతారు సార్.
నేను ఎప్పుడే అయిపోయాను.
చాలా సెక్సీగా ఉంటేను నేను ఆపుకోలేకపోయాను సార్.
ఆహా, ఓహో,
సార్, ఏం చేయమంటారండి? ఏం చేయమంటారు?
నువ్వే చెప్పరా.
మా ఆవిడ డెలివరీకి వెళ్ళింది.
ఓహో,
ఏంట్రా గొడవ చేయకుండా? గాయత్రి, ఎవరు వచ్చారంటే తలుపుది. రండి రండి. ఎవరు, ఏం కావాలి?
Good morning sir, మేము మాయా టీవీ నుంచి వస్తున్నాం.
Good morning. మాయా టీవీనా?
Yes sir.
ఈ పేరు నేను ఎక్కడ వినలేదే.
అసలు ఉంటే కదా విన్నా. అబ్బా,
కొత్త ఛానల్ లేండి.
ఆహా,
ఉగాది నుంచి వస్తుందండి.
ఎస్, ఈ ప్రోగ్రామ్ మేము కొత్తగా స్టార్ట్ చేసాం.
ఐసి.
దానికి మీలాంటి మేధావుల హెల్ప్ చాలా కావాలి సార్.
మేధావులంటే ఐసి.
మీరే.
ఎక్స్క్యూజ్ మీ, లోపలికి రావచ్చా?
ఎవరండి వీళ్ళు?
మాయా ఛానల్ అని కొత్తదిలే, అక్కడి నుంచి వచ్చారు.
అలాగా, అయితే నేను మేకప్ వేసుకురానా? టీవీలో బాగా కనిపించొచ్చు.
రెడీ అయ్యండి, పర్వాలేదు.
అలాగే.
మరి నేనేం మాట్లాడాలో చెప్తే ముందుగా ప్రిపేర్ అయిపోతాను.
మన సొసైటీలో దోపిడీలు దొంగతనాలు ఎక్కువైపోయినాయి కదండి.
అవునండి. అయితే
దాని మీద మేము ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసాం.
ఓహో,
ఆ ప్రోగ్రామ్ పేరు
వెనక్కి తిరిగి చూడకు, don't see her back.
జనం తల తిప్పి వెనక్కి చూస్తే ముందు దొంగలు దోచుకుపోతున్నారని ఆ టైటిల్ పెట్టాం.
ఆహాహా, చాలా యాప్ట్ టైటిల్ పెట్టారండి, చాలా బాగుంది. పబ్లిక్ ఎరగబడి చూస్తారు.
ఇప్పుడు మిమ్మల్ని మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాం.
మేము వెనకంజ వేయకుండా మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, కరెక్ట్?
ఎస్.
మరి నేను, నాతో పాటు నా భార్య, మా అబ్బాయి గోవిందు, మా అమ్మాయి, ఫ్యామిలీ మొత్తం ఉండొచ్చా?
మీ ఫ్యామిలీ ఏంటండి, అండర్స్టాండింగ్ ఉంటే పక్కింటి ఫ్యామిలీ కూడా ఉండొచ్చు.
మీ ఫ్యామిలీ మొత్తం సోఫాలో కూర్చుంటారు, ఇంటర్వ్యూ జరుగుతుంటుంది. వీళ్ళు బ్యాక్ డ్రాప్ లో సింబాలిక్ గా దోచేసుకుంటున్నట్టుగా సామాన్లన్నీ మోసుకెళ్ళిపోతుంటారు.
ఓహో, వెరీ గుడ్ స్క్రీన్ ప్లే అండి. మరి సామాన్లు
పక్క తప్పుకో. అది మా సామాన్లు తెచ్చి డెకరేట్ చేసేసరికి టైం వేస్ట్ అవుతుంది, అంచేత మీ సామాన్లే మేము మోసుకెళ్తాం. ఓకే.
ఓకే.
అయితే ఇక మీరు రెడీ అవ్వండి. మిస్టర్ శ్రీనివాస్, పగలు రాత్రి తేడా లేకుండా విరివిగా దొంగతనాలు జరుగుతున్నాయి కదా, ఇలా క్రైమ్ రేటు పెరగడానికి కారణం ఏంటంటారు?
ఎస్. అవునండి. అంటే.
చూడండి లత గారు, సాధారణంగా మీరు పట్టు చీరలో నగలు బీరువాలో పెట్టి తాళం వేసి ఆ తాళాన్ని భద్రంగా దాచుకుంటారా?
అవునండి.
మీరు జాగ్రత్తగా రహస్యంగా దాచుకున్నాం అనుకుంటారు, కానీ దొంగలు ఇట్టే కనిపెట్టేస్తారు.
Of course of course.
Suppose మీరు తాళాలు ఎక్కడ దాస్తారు?